హలో నమస్తే. నేను ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. లేత చిక్కుడుకాయలు చాలా చాలా బాగున్నాయి. మామూలుగా చిక్కుడుకాయలు పురుగు బట్టి అలా ఉంటాయి. ఇవి చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగున్నాయో. వీటిని బాగా నీళ్ళల్లో వేసి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వేసి సాల్ట్ వేసి నీళ్ళు పోసి ఒక్క విజిల్ ఉడికించాలన్నమాట. ఉడికిపోతానే స్టవ్ మీద ఉడికిపోయాయి. మనము ఈ వీటిని అంతా వాటర్ అంతా తీసేసి జల్లి గిన్నెలో వేసేసి వాటర్ వడగొట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి దీంతో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తెల్లగడ్డలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి బాగా కలిపెట్టాలన్నమాట. ఈ తాలింపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలు, ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేయాలి. ఈ చిక్కుడుకాయలలోకి కొద్దిగా పౌడర్ పసుపు వేసి కలిపెట్టాలి. ఉప్పు ఆల్రెడీ మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. మనము చిక్కుడుకాయలలోకి చల్లే పౌడరు పౌడర్లో ఏమేమి వేస్తామంటే పప్పులు, కొబ్బరి, తెల్లగడ్డ, సాల్ట్ వేసి మిక్సీకి వేసి కారం పొడి ఇవన్నీ మిక్సీకి వేసి ఆల్రెడీ చేసి పెట్టుకుంటాను. అన్ని ఫ్రైలలోకి ఉపయోగపడుతుంది. ఆ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా వేపుళ్ళలోకి. ఇప్పుడు చిక్కుడుకాయలు బాగా వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆ పౌడర్ను వేసుకోవాలన్నమాట. పప్పులు, కొబ్బరి, కారం, ఉప్పు, తెల్లగడ్డ వేసి మిక్సీకి వేసుకున్న పౌడర్ ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. అంతా వేసి బాగా కలపాలి. అంతే, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందనమాట. జొన్న రొట్టెలకు కానీ పప్పులే అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది ఈ వేపుడు.